నమస్తే అండి. కలకత్తా జూనియర్ డాక్టర్ హత్య కేసులో చాలా దారుణాలు అయితే బయటపడుతూ ఉన్నాయి. దీని వెనకాల రాష్ట్ర ముఖ్యమంత్రి హస్తంతో పాటు ప్రిన్సిపల్ హస్తంతో పాటు ఇంకా అందులో కనిపించని పలువురు అజ్ఞాత వ్యక్తులు, అదృశ్య వ్యక్తులు ఉన్నారనే మనకి ముందు నుంచే చెప్తూనే ఉన్నాను. అలాగే ఈ రోజున కలకత్తాలో అక్కడ మెడికల్ విద్యార్థులు వారు జెండాను పట్టుకుని, జాతీయ జెండాను పట్టుకుని వారు నిరసన తెలపడం కోసం నిబన్న హౌస్కి వెళ్ళినప్పుడు అక్కడ పోలీసులు చాలా రాక్షసత్వంగానే ప్రవర్తించారని చెప్పాలి. ఎందుకంటే అక్కడ జరిగిన హత్యకి న్యాయం జరగాలి, ఇది బయటికి తెలియకుండా అక్కడ పోలీసులే దీన్ని విషయాలను బయటికి రానివ్వట్లేదు. ఈ విషయాలను బయటికి రావాలంటే, మాకు న్యాయం జరగాలంటే దీన్ని మీరు చర్యలు కఠినంగా తీసుకోవాలని చెప్పి నిబన్న హౌస్కి జాతీయ జెండా ఫ్లాగులతో నిరసన తెలపటానికి వెళ్తే దీని గురించి రాత్రే ఈ నిరసన వెనకాల ఉన్న వాళ్ళు ఎవరని చెప్పి కొంతమంది అరెస్ట్ చేశారు అక్కడ పోలీసులు. అలాగే ఈ రోజున నిరసన తెలపటానికి వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ పెద్ద పెద్ద ఫోర్స్ వచ్చే గొట్టాలతోటి వాటరు ప్రెస్ చేయటం, అలాగే బార్కెట్లు అడ్డు పెట్టడం, బాష్పవాయులు వదిలిపెట్టడం, లాఠీ చార్జ్ ఇలా చాలా ఉధృతంగా చేశారు అక్కడ. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కంట్రోల్ చేసే అథారిటీ ఉంది. ఎందుకంటే నిరసన తెలపటానికి వచ్చినప్పుడు ఇలాంటి చర్యలు చేయొద్దని చెప్పొచ్చు. కానీ ముఖ్యమంత్రి అక్కడ ఎగనిస్ట్గా ఉన్నప్పుడు ఈ లాఠీ చార్జీలు అనేది జరగటం చాలా విచిత్రం, దారుణం అనే చెప్పాలి. ఏదేమైనప్పటికి కూడా ఇందులో చాలా పెద్దల హస్తాలే ఉన్నాయి. రాజకీయ నాయకులు ఉన్నారా లేకపోతే ఇతరితర ఎవరు వ్యక్తులు ఉన్నారనేది ఇది గట్టిగా ఫైట్ చేస్తే కానీ ఈ విషయం అనేది ఇందులో నిజ నిజాలు అనేది బయటికి రావు. ఇది పెద్ద మాఫియా లాగా ఉంది. దీని వెనకాల అదృశ్య శక్తులు ఎవరున్నారు, ఇవన్నీ బయటికి రావాలంటే సరైన న్యాయం జరగాలంటే కనుక ఇది ఆలోచించవలసిన విషయమే. ఎందుకంటే అక్కడ మమతా బెనర్జీ అక్కడ ఒక టీవీ ఛానల్ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి అక్కడ ఈవిడ్ని పిలిచి, ఈ డాక్టర్ ఇలాగ జరిగింది కదా హత్య, ఇది ఎందుకు దీనికి న్యాయం జరగట్లేదని వన్ బై వన్ అక్కడ క్వశ్చన్లు అడుగుతున్న వారందరిపైన మమతా బెనర్జీ చాలా కళ్ళు మూసుకుని పడిపోయి, మీరెవరు, మిమ్మల్ని ఎవరు పంపించారు, నక్సలైట్లు పంపించారా, మీరు నక్సలైట్ల తరపు నుండి మాట్లాడుతున్నారా, మిమ్మల్ని అరెస్ట్ చేపిస్తానని చెప్పి చాలా ఉద్రేకపూరితంగా పెద్ద పెద్ద అరుపులు అరుచుకుంటూ వారిపైన తీవ్రంగా కేకలు వేయటం జరిగింది. అక్కడున్న మెడికల్ విద్యార్థులు అందరూ ఒకసారి స్టన్ అయ్యి నవ్వుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మనం మెడికల్ విద్యార్థులై ఉండి నక్సలైట్లు పంపించారని అడుగుతుందంటే ఈ కుట్ర, ఈ హత్య వెనకాల ఈమె హస్తం కూడా ఉందా అని చెప్పి అక్కడ మెడికల్ విద్యార్థులకి కానీ ఎవరికైనా సరే సందేహం రాకపోదు. అలాగే ఈ హత్య సూత్రధారైన సందీప్ ఘోష్ కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్న వ్యక్తి కూడా తన ఇంటికి సిబిఐ అధికారులు వెళ్ళినప్పుడు గంటన్నర వరకు డోర్లు అయితే తెరవటం జరగలేదు. గంటన్నర తర్వాత వచ్చి డోర్లు తీశారు. అలాగే అతను వాడే బైక్ కూడా ఇప్పుడు అతను బళ్ళు కార్లు కూడా ఈ కేసు ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత సీజ్ చేయటం జరిగింది. కానీ ఇప్పుడు అతను వాడుతున్న బైకు పైన నెంబరు ఒక కలకత్తాలో ఒక పోలీస్ కమిషనర్ నెంబరు. అంటే అక్కడ న్యాయం అనేది ఎలా జరుగుతుంది? ఒక హత్య కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తికి సపోర్ట్గా ఒక పోలీస్ కమిషనర్ తన నడుపుకునే బైక్ ఇచ్చాడంటే ఇందులో ఎంత కుట్ర కోణాలు ఉన్నాయి అనేది మనకు అర్థమవుతుంది. అలాగే ఈ అమ్మాయి జూనియర్ డాక్టర్ కూడా అక్కడ ఛాతీకి వ్యాధులకు సంబంధించిన డాక్టరు, అంటే ఊపిరితిత్తుల సమస్యలు కానీ టీబీ ఇలాంటి సంబంధించిన డాక్టరు. ఆ హాస్పిటల్లో కూడా టీబీకి సంబంధించిన మెడికల్ మాఫియా జరిగిందని చెప్పి నకిలీ మందులేమో హాస్పిటల్లో ఇస్తూ ఒరిజినల్ మందులను విదేశాలకి తరలిస్తున్నారని చెప్పి ఆ విషయాన్ని కూడా అమ్మాయికి తెలిసినట్టు. అలాగే అక్కడ జరిగే ఆర్గాన్స్ మార్పిడి, కిడ్నీ, లివరు, ఇలా ఊపిరితిత్తులు కొన్ని ఆర్గాన్స్, అది కొన్ని కోట్ల విలువైన లక్షల విలువైన బిజినెస్లు అవి. ఒక కిడ్నీ ఎవరికి గవర్నమెంటు ఈ దృష్టికి రాకుండా కిడ్నీ మార్పిడి సర్జరీలు చేస్తే కనుక కొన్ని లక్షల రూపాయలు ఒక వ్యక్తి కేసులో కొన్ని లక్షలు, 25 నుంచి 50 లక్షలు కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. ఇలాంటివి జరిగాయో బయటకు రావాలి. అలాగే అక్కడ వాడు మెడికల్ మాఫియా, డ్రగ్ మాఫియా, అలాగే హ్యూమన్ ట్రాపింగ్, ఉమెన్ ట్రాఫికింగ్, అలాగే సెక్స్ రాకెట్ అంటున్నారు. ఇవన్నీ చేసిన వ్యక్తి, ఈ వ్యక్తి వెనకాల ఒక్కడే లేడు, చాలామంది ఉన్నారు. ఒక వ్యక్తి అయితే కాదు, దీని వెనకాల చాలామంది వ్యక్తులు హస్తం ఉంటే కానీ ఇంత పెద్ద నెట్వర్క్ చేయలేరు. 136 సంవత్సరాలు గల మెడికల్ కాలేజీ ఆర్జీకర్ హాస్పిటల్ హిస్టరీలో ఎవరైనా అలాంటి గొప్ప కాలేజీలో, హిస్టరీ ఉన్న కాలేజీ, పేరున్న కాలేజీలో చదువుకోవాలని ఎవరికైనా డ్రీమ్ ఉంటుంది. అలాంటి కాలేజీలో ఈ సందీప్ ఘోష్ అనేవాడు స్టూడెంట్గా వచ్చి చదివి అదే కాలేజీలో ఇప్పుడు ప్రిన్సిపల్గా ఉండటం జరుగుతుంది. అంటే హాస్పిటల్లో ఏ మూలన ఏముందో అతనికి చాలా క్లారిటీగా తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆ అమ్మాయి ఆ కాలేజీలో చాలా చదువుకునేటప్పుడు చాలా ఇష్టపడి వచ్చింది కాలేజీకి. కానీ గత వారం రోజుల కాలేజీకి అమ్మాయి చనిపోద్దని వారం రోజుల ముందుగా చాలా అప్సెట్గా ఉంటూ ఆ ఇంట్లో పేరెంట్స్తో నాకు ఈ కాలేజీకి వెళ్ళటం నాకు అంత ఇష్టం లేదని చెప్పి అమ్మాయి చెప్పి బాధపడటం కూడా జరిగింది. అలాగే అమ్మాయి చనిపోయిన తర్వాత అమ్మాయి చనిపోయిన 13-15 గంటలకు కానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా అమ్మాయిని అంత్యక్రియలు చేసేసారు. డెడ్ బాడీస్ ఇంకా 2-3 డెడ్ బాడీస్ ఉన్నా సరే ఈ అమ్మాయి డెడ్ బాడీని అక్కడ తొందరగా అంత్యక్రియలు చేయించడం జరిగింది. అలాగే అమ్మాయి డైరీలో ఉన్న పేపర్ కూడా ఒకటి ఇంపార్టెంట్ పేపర్ కూడా చింపివేయటం జరిగింది. అలాగే అక్కడ ఉన్న కలకత్తాలో ఉన్న పోలీసుల ద్వారా అయితే న్యాయం జరగదని చెప్పి అక్కడ ఉన్నవారు పక్కాగా చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా రేపు దీన్ని 12 గంటలు బంద్ ప్రకటించారు. ఈ బంద్లో కొంతమంది పాల్గొవచ్చు, కొంతమంది పాల్గొనకపోవచ్చు. ఒక సీఎం సపోర్ట్గా ఉన్నంత కాలం కూడా ఈ కేసు ముందుకు వస్తుందని ఎలా అనుకోవాలి? పోలీస్ డిపార్ట్మెంట్లు, రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే కాలేజీ ప్రిన్సిపల్ వీళ్ళందరూ కూడా ఒక టీం కింద, ఇంకా అదృశ్య వ్యక్తులు ఎంతమంది ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక టీం కింద ఉండి ఈ హత్య ఉదంతాన్ని బయటకు రానివ్వకుండా సాయశక్తులా చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఈ అమ్మాయి చనిపోవటానికి వెనక కారణాలు చూడకూడని నిజాలు ఏ చూడటం కానీ, లేకపోతే సెల్ ఫోన్ ద్వారా చిత్రీకరించడం కానీ, ఇతని మాఫియాకు సంబంధించిన అసలైన నిజాలని ఈ అమ్మాయి చేతిలో ఉండటం కానీ ఏదైనా జరిగే ఉండొచ్చు. ఏదేమైనప్పుడు కూడా ఆ అమ్మాయి అన్యాయంగా దారుణంగా చంపించటం జరిగింది. ఇది ఒక అమ్మాయిని కావాలని దురుద్దేశంతో పాడు చేసి హత్య చేయటం కాదు. దీని వెనకాల ఉన్న ఒక పెద్ద మాఫియాని, ఆ మాఫియా బయట పడకుండా ఈ అమ్మాయినే కంప్లీట్గా తుదమెట్టించేస్తే ఈ కేసు క్లియర్ అయిపోద్ది అనుకున్నారు. అది ఎంత ఉధృతంగా అవుతుందని అనుకోలేదు. కానీ హాస్పిటల్ ఎన్నో కేసులు హత్యలు జరిగి ఉన్నాయి, బయటికి రాలేదు, అవి ఆత్మహత్యలాగా పరిగణించబడ్డాయి అన్నారు. ఏదేమైనప్పటికి కూడా ఈ కాలేజీలో చాలా అరాచక శక్తులు అరాచకాలు అయితే చేస్తారని అర్థమైపోతూ ఉంది. ఏంటంటే అంత పెద్ద medical college, government college, dead బాడీస్తో కూడా కొన్ని కోట్ల రూపాయలు వ్యాపారం చేశాడని చెప్తున్నారు. ఇతని పైన భయంకరమైన నిందారోపణలు అయితే ఉన్నాయి. కానీ నిందితుడు ఎదురుగానున్నాడు. ఇతని పైన అప్పుడే 3-4 ఎఫ్ఐఆర్లు 1 by 1 ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎఫ్ఐఆర్లు ఏదో ఒక కంప్లైంట్ ద్వారా ఎవరొకళ్ళు కేసులు పెడుతున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు అవుతూనే ఉంది. కానీ సందీప్ ఘోష్ కానీ సంజయ్ ఘోష్ కానీ ఇందులో వీరిద్దరు కూడా పలుక్కునే ఇందులో భాగస్వాములు అయ్యారు తప్పించి కానీ కాసేపు ఈ సంజయ్ ఘోష్ అనేవాడు నాకు ఈ హత్య నాకు సంబంధం లేదు, నేను చేయలేదు, నాకేమీ తెలియదని అబద్ధాలు చెప్తా ఉన్నాడు పాలిగ్రాఫ్ టెస్ట్లోని. అలాగే ఈ వ్యక్తికి కాలేజీ ప్రిన్సిపల్ సందీప్కి బైక్ ఇచ్చిన కమిషనర్ కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తే ఇంకొన్ని నిజాలు బయటకైతే వస్తాయి. ఏదేమైనప్పుడు కూడా ఈ కేసులో నిజ నిజాలు బయటకు రావాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా కష్టపడాలి. నిజ నిజాలు బయటకు తీయాలంటే ప్రతి ఆ కలకత్తా నగరంలో ఉన్న ప్రతి మెడికల్ స్టూడెంట్ కూడా ఒక ఉద్యమంలో చేపట్టి ముందుకు తీసుకెళ్తేనే నిజ నిజాలు ఏమన్నా కొన్నైనా బయటకు వస్తాయని అనుకుంటున్నాను. ఏదైనా కొత్తగా అప్డేట్స్ వస్తే మీకు వీడియో చేస్తాను. అందులాగే యూస్ కోసము కావాలని చెప్పి లేని విషయాలు అయితే చెప్పడం జరగదు. ఏదైతే జరుగుతుందో ఆ అప్డేట్స్ ఇస్తున్నాను. చాలామంది చాలా చోట్ల కొంతమందికి అంటూ ఉన్నారు చెప్పిన విషయాలు చెప్తున్నారు అంటున్నారు. చెప్పిన విషయాలే చెప్తే చెప్పొచ్చు, కానీ నేను యూస్ కోసం అయితే వీడియో చేయట్లేదు. అదొకటి గమనించగలరు. Thank you so much.